2026లో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే 4 గ్రహాలు, మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము. ఒకటి శని, తర్వాత గురు, రాహు, కేతువులు. ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడతాము. సో శని ఏమో మనకి మీన రాశిలో ఉన్నారు. ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు, అంటే మీన రాశిలో ఉంటున్నారు. రాహు కేతువులు మూమెంట్ ఉంది. డిసెంబర్ 5th మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు, కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. మనకి తెలుసు రాహు కేతువులు మన రిట్రోగ్రేషన్ మోషన్ ఉంటుంది కనుక వెనక్కి వెళ్తూ ఉంటారు. జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, బెనిఫిక్ గ్రహం. అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది దేంటో దేంటో అటు ధనకారకుడు, అటు ఏమో ఆయువు కూడా మనం కొంచెం చూస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడున్న ఎక్స్పాన్షన్, విజ్డమ్, నాలెడ్జ్ వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము. మనకి ఇయర్ ఎండ్ అంటే 2025 ఇయర్ ఎండ్లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి వెళ్ళారనమాట. ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు. మనకి తర్వాత అక్టోబర్ 31st మనకి సింహానికి వెళ్తున్నారు. మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచ్చస్థితిలో ఉంటున్నారనమాట. సో ఇవి గ్రహస్థితులు. బట్ జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితిలో ఈ 4 గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అన్నమాట. చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే 4 ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి. 2 ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్, రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి. ఫిబ్రవరి 17th ఉంది, మళ్ళీ మార్చ్లో ఉంది, మళ్ళీ ఏంటంటే మనకి ఆగస్ట్లో 2 ఉన్నాయి. అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది, అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఉగాది చెప్పుకుంటాం. మార్చ్ 19th 20th వస్తుంది. పరభవ నామ సంవత్సరం వస్తుంది అనమాట. అంటే 40th సంవత్సరం. ఎవ్రీ 60 yearsకి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది. జనరల్ గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో అన్ని వస్తువులు ఖరీదవుతాయి. కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవన్నమాట. దెబ్బలాట వచ్చేవి, అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడాను, అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ, అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం, ఏదైనా చేసేవాళ్ళు అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి 3 రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి మనకి కుంభానికి, అలాగే ఏంటంటే మీనానికి, అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రెడిక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము, కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంటుంది.
మేషరాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. చాలా బాగుండే రాశులు అని చెప్తే మనకి వృశ్చిక రాశి ఒకటి, అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి, ఇంకోటి మిథున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు. అంటే మనకి 12 మంత్స్కి మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగ్గులు అనేది కామన్. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ రాశుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం. మేషరాశి వాళ్ళకి మనం మాట్లాడుకునేది 1 ఇయర్కి అంటే 12 మాసాలు. సో దీంట్లో ఏంటంటే ఎత్తు తగ్గులు అనేది కామన్ అని ఇందాకనే మనం మాట్లాడుకున్నాము. కానీ బిజినెస్ పీపుల్కి ఏంటంటే బాగుంటుంది. దేంట్లో బాగుంటుంది, ఏ సెక్టార్లో బాగుంటుంది అంటే మెటల్ చేసే, అంటే మనకి ఇప్పుడు ఐరన్ మెటల్ కానీ లేకపోతే దాంతో చేసేది ఏమైనా ఇన్స్ట్రుమెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ అవ్వచ్చు, ఏ ఇన్స్ట్రుమెంట్స్ అయినా చాలా బాగుంటుంది ఇన్స్ట్రుమెంటేషన్ చేసే వాళ్ళకి. అలాగే ఫ్యాక్టరీ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సపోజ్ స్టీల్ అనుకుందాము, స్టీల్ ఫ్యాక్టరీ కానీ ఐరన్ ఫ్యాక్టరీ కానీ, అలాగే కంప్యూటర్ చిప్స్ చేసే వాళ్ళకి కానీ, అంటే హార్డ్వేర్ వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది. కానీ ఇదేంటంటే మనం చూసామంటే 12th lord, అలాగే న్యాచురల్ మనకి 9th lord ఏంటంటే ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటున్నారు ఈ సంవత్సరంలో మనకి, ఎస్పెషల్లీ మార్చ్ నుంచి అక్టోబర్ వరకు. సో తప్పక ఏంటంటే ఆ టైంలో చాలా బాగుంటుంది. అలాగే బిజినెస్ అనేది విస్తరిస్తుంది, కొత్త బిజినెస్ సైడ్ బిజినెస్ పెట్టే ఛాన్సెస్ కూడా వస్తాయి. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు పర్ల్స్ కానీ లేకపోతే మనకి గోల్డ్, సిల్వర్ ఇలాంటి మెటల్స్ చేసే వాళ్ళకి కూడా, కమిషన్ చేసే వాళ్ళకి, అలాగే స్టోర్స్ పెట్టుకున్న వాళ్ళకి కూడా ఎస్పెషల్లీ సిల్వర్వి చాలా బాగుంటాయి అని చెప్పాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఎవరైనా స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ చేసే వాళ్ళు కానీ, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ బాగుంటుందనే చెప్పాలన్నమాట. ఇదేంటంటే ఎత్తు తగ్గులు నేను చెప్పినట్టు ఏప్రిల్లో బాగుంటుంది. అలాగే ఏంటంటే మనకి జూలైలో బాగుంటుంది. ఎందుకంటే జూపిటర్ కూడా ఏంటంటే రిట్రోగ్రేషన్ అయ్యి మళ్ళీ ఏంటంటే డైరెక్ట్ అవ్వడం, మళ్ళీ ఎగ్జాల్టేషన్ అవ్వడం, అక్టోబర్ 31కి మనకి ఏంటంటే సింహానికి వెళ్తున్నారు 5th హౌస్కి. సో ఆ టైంలో కూడా లక్ ఫేవర్ అవుతుంది. So towards end of this year వరకు వీళ్ళకి చాలా బాగుందనే చెప్పాలన్నమాట, ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే శ్రమకి తగిన ఫలితం రావాలి. అంటే ఏంటి, బిజినెస్ బాగుంటుంది కానీ రాబడి వచ్చేది కొంచెం మన ఎక్స్పెక్టేషన్కి తక్కువ ఉంటుంది. అంటే డిసప్పాయింట్మెంట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఈ మేషరాశిలో ఉన్న పాలిటీషియన్స్ కి ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ గవర్నమెంట్ రంగం మనం చెప్పుకోవాలి అంటే తప్పక వాళ్ళకి బాగుంటుంది. అంటే శ్రమకి తగిన ఫలితం అన్నా, లేకపోతే నలుగురితో చేసే పని మనం ఏంటంటే నలుగురు మనుషులు మెప్పు పొందాలి అంటే కొంచెం ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. కానీ వీళ్ళకి కూడా ఏంటంటే ఏలినాటి శని ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. శని కూడా ఏంటంటే రిట్రోగ్రేషన్ వెళ్ళి మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు. ఆ టైంలో కొంతవరకు వీళ్ళకి ఊరట కలుగుతుంది. మంచి మంచి స్కీమ్స్ చేసే ఒక పద్ధతి వస్తుందన్నమాట. కానీ పొలిటికల్ గా గ్రో అవుదాం అనుకునే వాళ్ళందరికీ కొన్ని ఆబ్స్టకల్స్ కానీ ఎదురు దెబ్బలు కానీ తప్పక తగిలే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి ఈ సంవత్సరంలో, especially towards end of this year అన్నమాట.
ఈ 2026లో లవ్ మ్యారేజెస్, లవ్ లైఫ్స్ ఎలా ఉంటాయో ఒకసారి వివరించండి.
తప్పక వీళ్ళకి ఏంటంటే మ్యారిటల్ లైఫ్ లో ఇబ్బందులు అనేవి కామన్. ఎందుకంటే 12th శని ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అలాగే డిసగ్రిమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అంత ఎక్కువ ఏంటంటే సన్నిహితంగా ఉండడం, అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అని చెప్తూ ఉంటాం కదా, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే కోర్టుకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, కొత్తగా పెళ్లి కోసం చూసుకునే వాళ్ళు కానీ, ఇలా పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ రావాలి అనుకునే వాళ్ళు కానీ బెస్ట్ టైం ఏంటంటే ఏప్రిల్ టైంలో చూసుకోవడం అనేది మంచిదన్నమాట. తప్పక ఫార్మర్స్ కి నేను చెప్పినట్టు అన్ని ఖరీదులు అయిపోతాయి. అంటే జనరల్ గా మనకి రోజువారీ వస్తువులు కూడా చాలా ఖరీదు అవుతాయి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఇచ్చిపుచ్చుకోవడం, క్రయ విక్రయాల్లో మనకి వచ్చేది తక్కువ వస్తుంది అనమాట. పంట బాగుంటుంది, ఈసారి వర్షాలు ఉంటాయి, కొన్ని లాసెస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. అలాగే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా అంటే ఏంటి, కొత్తగా పెట్టాలి అనుకున్న వాళ్ళకి లోన్ అందుబాటులోకి రావచ్చు, కానీ ఏదైనా కష్టపడాలి, శ్రమ పడాలి. సో శ్రమతో కూడిన పని ఉందన్నమాట. సో మేషరాశి వాళ్ళకి జనరల్ గా కూడా మనం చూసాము అంటే మొత్తం అంతా శ్రమ, ఈ సంవత్సరం అంతా కొంచెం శ్రమే ఉంది. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువ ఉందన్నమాట. కానీ ఏప్రిల్ మంత్ లో వీళ్ళకి బాగుంటుంది. అలాగే మనం చూసాము అంటే నవంబర్ బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే మనం జూలైలో కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. 12th లో కూడా ఎగ్జాల్టేషన్ లో ఉన్నారు కనుక ఈ టైంలో తప్పక వీళ్ళకి ఖర్చులు అనేవి చాలా అధికం ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు చూసుకోవాల్సింది హెల్త్ మీద ధ్యాస పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్. రోజువారీ జీవితంలో మనం ఏమో పడిపోయి మర్చిపోతాం హెల్త్ని. హెల్త్ అనేదే వెల్త్, అన్నిటికన్నా ఎక్కువ మనకు భద్రంగా కాపాడుకోవాల్సింది హెల్త్ అన్నమాట. సో మేషరాశి వాళ్ళు తప్పక హెల్త్ మీద ధ్యాస పెట్టడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మన దాంపత్య జీవితం గురించి కూడా మాట్లాడుకున్నాము. కానీ నిరుద్యోగులకి ఏంటంటే ఉద్యోగ అవకాశం రావచ్చు, కానీ కొంతవరకు వీళ్ళకి ఏంటంటే డిసప్పాయింట్మెంట్స్ ఎదురవుతాయి, అడ్డంగాలు ఎదురవుతాయి. వాళ్ళ ఏదైనా సరే నేను ముందు నుంచి చెప్తూ వస్తున్నాను, వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం ఇవన్నీ చెప్పేది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్. అలాగే మనం చూసామంటే వీళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటంటే తప్పక వీళ్ళు శనికాళ్ళు పట్టుకోవడం, అలాగే సన్‌కి అర్ఘ్యం ఇవ్వడం అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చూసామంటే జనరల్‌గా నవగ్రహ పూజలు చేయడం కానీ, నవగ్రహాన్ని దర్శించుకోవడం కానీ, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ డైలీ చేయండి మంచిది. ఒక 11 సార్లు చేస్తే కూడా మంచిది. 11 కాకపోతే 9 సార్లు చేయండి. అలాగే ఏంటంటే నవగ్రహ స్తోత్రం మీకు రాకపోతే తప్పక యూట్యూబ్‌లో చూసుకుని ఒకసారి వింటే కూడా చాలు, స్మరించుకున్నా చాలు. అదే నేను చెప్పేది, ఎప్పుడైనా వినండి, స్మరించుకోండి. అలాగే ఏంటంటే దైవ చింతన, దైవ ఆరాధన చేయడం మంచిది. ఎందుకంటే శనిగ్రహం చాలా పవర్‌ఫుల్‌గా మనకి కూర్చున్నారన్నమాట 12వ ఇంట్లో. అండ్ ఆల్సో ఏంటంటే ఈ సంవత్సరం అంటే 2027లో రెండో ఘట్టానికి వెళ్తున్నాం ఏలినాటి శని, ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళు. సో తప్పక జాగ్రత్తగా ఉండాలి అనేది వెరీ, అంటే జాగ్రత్తగా ఉండడం అంటే ఏంటంటే కొంచెం ఆలోచించుకుని ముందుకెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే శనిగ్రహం కూడా మనకి రిట్రోగ్రేషన్ ఈ సంవత్సరంలో అవుతున్నారు. ఆ టైంలో కొంతవరకు ఊరట, అంటే ఒక 2 నెలలు ఊరట కలుగుతుంది. ఏంటంటే ప్రెషర్ అనేది కొంచెం తగ్గుతుంది. కానీ వీళ్ళకి జనరల్గా మనం చూసామంటే కూడాను వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. సో తప్పక పరిహారాలు చేయడం అనేది మంచిది. ఇది జనరల్ ప్రెడిక్షన్సే. ఎవరికైనా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలంటే తప్పక మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్గా మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఈ 4 ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము. అండ్ ఆల్సో ఏంటంటే మనం రాశి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. ఇదంతా జనరలే, అంటే ఏంటంటే రాశి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది, ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ కానీ, జపం కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ if it is warranted, అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పైకి వెళ్ళడం ఏంటి, మనకి లైఫ్లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ దిశగా నడవడం కానీ, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అపాయింట్మెంట్ తీసుకుని అంటే పరిహారాలు చేసుకోవడం, లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా. సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము, ఆఫ్లైన్ కూడా చేస్తాము. సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుంది అన్నమాట.